హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీకు మీ spiritual astro channel నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ మనం మేషరాశి గురించి మరింత పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు అంటే 2 సంవత్సరాల క్రితం నేను ఇదే విషయం మీద ఒక వీడియో క్రియేట్ చేశాను. కానీ ఈసారి ఆ విషయాన్ని మరింత డీప్గా మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మీకు అందించబోతున్నాను. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. గత వీడియోని మీరు చూడాలనుకున్నారంటే డిస్క్రిప్షన్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, మీరు చూడండి. మీకు ఆ వీడియో కూడా మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ముందుగా మేషరాశిలో జన్మించిన వారు చాలా ఉత్సాహంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. వీళ్ళు లీడర్గా ఉండడానికి తగిన గుణాలు కలిగి ఉంటారు. వీళ్ళే వచ్చేసి న్యాచురల్ లీడర్స్ అన్నమాట. న్యాచురల్ గానే వీళ్లకు లీడర్ క్వాలిటీస్ అనేది ఉంటుంది. ఏ పనినైనా చిత్తశుద్ధితో పూర్తి చేయాలనే ఒక నిబద్ధత వీళ్లకు ఉంటుంది. వీళ్ళు ఎవరికి భయపడరు, ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. వీళ్లకు ఎవరిని చూసినా భయం అనేది ఉండదు. కానీ ఎదుటి వాళ్లకు కొంచెం వీళ్ళ మీద కొంచెం భయం అనేది ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ఆలోచించరు, వెంటనే రియాక్ట్ అవుతారు. సో ఎదుటి వాళ్ళు ఎక్కువగా ఆలోచించే వీళ్ళ దగ్గర మాట్లాడతారు. అలానే మేషరాశి వారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. ఏదైనా కొత్త విషయాలను మొదలు పెట్టడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. కొత్త విషయాలను చేయడానికి, కొత్త ఎక్స్పీరియన్స్ని పొందడానికి ఎప్పుడు కూడా వీళ్లకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. చాలా ఫాస్ట్ నిర్ణయాలు తీసుకోవడంలో నైపుణ్యం అనేది వీళ్లకు ఉంటుంది. ఏది కూడా చాలా తొందర తొందరగా చేస్తూ ఉంటారు, చాలా ఫాస్ట్గా చేస్తారు. వీళ్ళు బైక్ నడపడం, బండి నడపడం కూడా చాలా వేగంగా నడపడం లాంటివి కూడా చేస్తారు. ఎందుకంటే వీళ్ళ నేచర్ వచ్చేసి చాలా వేగంగా ఉండటం కాబట్టి వీళ్ళు వచ్చేసి అప్పుడప్పుడు అడ్వెంచరస్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడూ స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడతారు. ఎప్పుడూ స్వతంత్రంగా ఉంటారు. ఎవరు వీళ్ళను నియంత్రించడం వీళ్లకు ఇష్టం ఉండదు. ఎప్పుడు అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉండేందుకు ఇష్టపడతారు. ఎట్ the same time వీళ్ళు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు. కానీ ఏదైనా గొప్ప పని చేసేటప్పుడు కీర్తిని పొందాలని ఆసక్తి ఉంటుంది. అంటే ఒక కాంపిటీషన్లో వీళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఆ కాంపిటీషన్లో ఫ్రెండ్స్ ఉన్నా ఎవరున్నా కూడా నేనే గెలవాలి అనే ఒక పోటీ అనేది వీళ్ళకు ఉంటుంది. ఎప్పుడు కూడా కాంపిటీషన్కి సిద్ధంగా ఉంటారు. చాలామందికి ఛాలెంజింగ్గా ఉంటారు. ఎప్పుడు కూడా ప్రశ్నించేవారు మేషరాశి వారు. పరిస్థితులు ఎలా ఉన్నా ఎటువంటి సిచ్యువేషన్లో కూడా ప్రశ్నించడానికి భయపడరు. నా లైఫ్ నా ఇష్టం అని చెప్పేవాళ్ళు మేషరాశిలోనే ఉంటారు మోస్ట్ ఆఫ్ టైం, లేదా మేష లగ్నంలో ఉంటారు. లగ్నానికి కూడా ఇప్పుడు చెప్పుకునే ఫలితాలు అనేది మ్యాచ్ అవుతుంది. మేషరాశి వారి కెరియర్ విషయానికి వచ్చినప్పుడు మేషరాశి వారు న్యాచురల్గానే లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. వీళ్లకు శక్తి, ఉత్సాహం మరియు ఇంటెన్సిటీ వల్ల యాక్టివ్ ఫీల్డ్స్లో వీళ్ళు సక్సెస్ పొందుతారు. అంటే యాంకర్గా ఉండటం, స్పోర్ట్స్, ఆర్మీ, పోలీస్, ఇలా యూనిఫామ్ సర్వీసెస్ కావచ్చు, లేదా ఎప్పుడు యాక్టివ్గా ఉండే ఫీల్డ్ వీళ్లకు బాగా సెట్ అవుతుంది. అందులో మంచి విజయాన్ని సాధిస్తారు. అయితే ఇందులో డ్రాబ్యాక్ ఏంటంటే కొన్నిసార్లు ఎక్కువ ఉత్సాహం వల్ల పేషెన్స్ అనేది మీకు తగ్గిపోతుంది, లేదా నిర్ణయాల్లో తొందరపాటు వల్ల ఇబ్బందులు పడతారు. పేషెన్స్ లేకపోవటం వల్ల ఫ్యామిలీ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేసే విధంగా ఉంటుంది. అలానే మీకు వచ్చేసి సొంత వ్యాపారం అనేది చాలా వరకు సెట్ అవుతుంది. ఎవరి దగ్గర చేతులు కట్టుకొని పని చేయడం అంతగా ఇష్టపడరు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఉండే ప్లేస్లో ఒక రాజులాగా ఉండాలని కోరుకుంటారు. అలానే వీళ్లకు మేనేజ్మెంట్ విభాగాల్లో మంచి అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా ఒక టీం లీడర్గా, మేనేజర్గా ఉండేందుకు ఛాన్సెస్ అయితే ఉంది. లేదా ఇటువంటి పోస్ట్లో ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళు ఎక్కువగా సాటిస్ఫైగా ఫీల్ అవుతారు. ఎవరి దగ్గర వీళ్లకు పని చేయటం అనేది ఇష్టం ఉండదు. మోస్ట్ ఆఫ్ టైం వీళ్లకు టీం లీడ్ చేయడం అనేది చాలా ఇష్టం ఉంటుంది. డిఫెన్స్ ఫీల్డ్లో కూడా బాగా సక్సెస్ అవుతారు. కుంఫు, కరాటే లాంటివి వీళ్లకు బాగా సెట్ అవుతుంది. ముందుగా చెప్పినట్టుగానే వీళ్లకు పోలీస్, స్పోర్ట్స్, యూనిఫామ్ సర్వీసెస్ అనేది చాలా వరకు సూటబుల్గా ఉంటుంది. మీరు సరైన దిశలో మీరు ప్లాన్ చేసుకుంటే మీ గోల్స్ని చేరుకోవటం అనేది చాలా సులభం. మీ యొక్క డెడికేషన్ని, మీ యొక్క ఎనర్జీని సరైన దారిలో మీరు కరెక్ట్గా మీరు ప్రయోగిస్తే, అనవసరమైన విషయాలను వదిలేసి మీ యొక్క గోల్ మీద మాత్రమే మీరు ఫోకస్ చేస్తే తప్పకుండా మీరు ఈజీగా సాధించగలరు. ఎందుకంటే యూజువల్గానే మేషరాశి వారికి వైరాగ్యం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అనుకున్న విషయాన్ని ఈజీగా సాధిస్తారు. అనవసరమైన డిస్ట్రాక్షన్స్ని వదులుకుంటే చాలు. మీకు వచ్చేసి టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలానే మీ యొక్క హై ఎనర్జీని మీరు సరిగా ఉపయోగించుకుంటే మీకు ఎలాంటి కష్టాలైనా మీరు ఈజీగా దాటేయగలరు. ఇక ఆఖరిగా మీరు వచ్చేసి పాజిటివ్గా ఆలోచిస్తే మీ కెరియర్లో ఎంతైనా ఎదగవచ్చు. సో పాజిటివ్గా ఉండండి. చాలా పాజిటివ్గా థింక్ చేయడం వల్ల మీరు ఈజీగా సక్సెస్ పొందుతారు. సో ఇదన్నమాట మేషరాశి వారు లీడర్షిప్ మరియు డెడికేషన్తో ముందుకు సాగాలి. సరైన ప్లానింగ్ స్ట్రాటజీ ద్వారా వాళ్ళు కెరియర్లో సక్సెస్ సాధించవచ్చు. మీకు ఈ వీడియోలో చెప్పిన విషయాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.